జై శ్రీరామ్. అయోధ్య రామ మందిరం లోపల ఎలా ఉంటుంది, ఎంట్రీ ఎగ్జిట్ ఎలా ఉంటాయి, పూర్తిగా ఆలయం ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. కొత్త సంవత్సరంలో జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతోంది. దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆలయం ప్రారంభం కానుంది. ఆలయం ప్రవేశం, నిర్మాణం ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాం. ఆలయ నిర్మాణం మూడంతస్తుల్లో ఉంటుంది. తూర్పు నుంచి లోపలికి ప్రవేశించి దక్షిణం నుంచి బయటకు రావాలి. ప్రధాన ఆలయానికి చేరుకునేందుకు తూర్పు వైపు నుంచి ముప్పై రెండు మెట్లెక్కాల్సి ఉంటుంది. సాంప్రదాయమైన నాగార శైలిలో ఆలయాన్ని నిర్మించారు. రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయంలోని ప్రతి అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. లోపల రామాలయం పద్నాలుగు అడుగుల వెడల్పు, ఏడు వందల ముప్పై రెండు మీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. నాలుగు మూలల్లో సూర్యుడు, భగవతి అమ్మవారు, గణేశుడు, శివుడు, ఇక ఉత్తరాన అన్నపూర్ణ, దక్షిణాన హనుమంతుడి మందిరాలు ఉంటాయి. ఇక మరోవైపున వాల్మీకి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, నిషాద్ రాజ్, మాతా శబరి, దేవి అహల్య మందిరాలు ఉంటాయి. కుబేర్తిల వద్ద జటాయు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక రామాలయం కాంప్లెక్స్ లో ఆరోగ్య సంరక్షణ కేంద్రం, టాయిలెట్లు, ఇతర సౌకర్యాలు ఉంటాయి. దర్శనానికి వెళ్లే ముందు బూట్లు, చెప్పులు, వాచీలు, మొబైల్ ఫోన్స్ ఇలా ఇరవై ఐదు వేల మంది ఒకేసారి డిపాజిట్ చేసుకునే వీలును కల్పించారు. వేసవిలో చెప్పులు లేకుండా నడవడానికి వీలుగా ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మొత్తం డెబ్బై ఎకరాల ఆలయ ప్రాంగణంలో డెబ్బై శాతం వరకు పచ్చని వాతావరణమే మనకు కనిపిస్తుంది. వందేళ్లకు పైగా పురాతన చెట్లుంటాయి. సూర్యకిరణాలు సోకని దట్టమైన వనం ఉంటుంది. ఆలయ సముదాయంలో రెండు వాటర్ రీసైక్లింగ్ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. ప్రత్యేక విద్యుత్ లైన్లు కూడా ఉంటాయి. భూగర్భ జలాశయం నుంచి నీటిని తీసుకునే అగ్నిమాపక దళ విభాగం పనిచేస్తూ ఉంటుంది. రక్షణ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉంటుంది. అలాగే ఒక్క నిమిషం కూడా ఆలయ ప్రాంగణంలో కరెంటు పోకుండా ఏర్పాట్లు చేశారు. అయోధ్య ఆలయాన్ని మొత్తం రాతితోనే నిర్మించారు. ఎన్నాళ్లైనా సరే ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉండడానికి పూర్వకాలంలో ఆలయాలు నిర్మించడానికి ఉపయోగించేటువంటి పద్ధతినే, అంటే ఇంటర్లాకింగ్ పద్ధతినే ఈ ఆలయ నిర్మాణానికి కూడా ఉపయోగించారు. అంతేకాదు, మరో విశేషం కూడా ఉంది. ప్రతి శ్రీరామనవమికి స్వామివారి మీద ఆ సూర్యకిరణాలు పడే విధంగా ఆలయాన్ని నిర్మించారు. ఇవండి అయోధ్య రామ మందిరం లోపలి విశేషాలు. అయోధ్య సిరీస్ లో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. జై శ్రీరామ్.